శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం Kanya rasi వారికి ఏప్రిల్ 1వ తారీఖు నుంచి 15వ తారీఖు మధ్యలో జరగబోయే పక్ష ఫలితాలు పరిశీలించినప్పుడు మరి ఈ పక్షంలో ఈ రాశి వారికి అనుకూలమైన స్థానంలోకి వచ్చిన గ్రహం కుజగ్రహం. అంటే కుజుడు ఏకాదశ స్థానంలోకి ఈ పక్ష ప్రారంభంలోనే సుమారుగా 2వ తారీఖు నుంచి మరి అంటే ఆ రాశిలో కుజుడు తిరిగి పునఃప్రవేశం జరిగింది. అంటే ముందు ఆ రాశిలోకి వచ్చి మళ్ళీ వెనక్కి వెళ్ళి మళ్ళీ అదే రాశిలోకి రావడం వల్ల దీన్ని బట్టి గతంలో ఆగిపోయినటువంటి పనులు, ఎటువంటి పనులు, ఉద్యోగ ప్రయత్నం కానీ లేదా ఏదైనా గృహ నిర్మాణ ప్రయత్నాలు, ఇల్లు కొనే ప్రయత్నాలు కానీ, లేదంటే విదేశ ప్రయత్నం కానీ, ఇవి మీకు మళ్ళా తిరిగి ప్రారంభం అవడం జరుగుతుంది. అలాగే మీరు ఊహించిన దానికన్నా వేరే విధంగా ఆకస్మికంగా కొన్ని కార్యక్రమాలు జరగడం జరుగుతుంది. అంటే మీరు ఒక యాంగిల్లో ప్రయత్నం చేస్తుంటే వేరే యాంగిల్లో ఆ ప్రయత్నం నెరవేరి సడన్గా ఆ ప్రయత్నం క్లోజ్ అయిపోతుందన్నమాట. ఏదో మీరు ఇల్లు కొందామని ప్రయత్నం చేస్తున్నారు, ఏదో ఒక ఇంటి కోసం తిరుగుతున్నారు, వాస్తు చూపిస్తున్నారు, బ్యాంక్ లోన్ ట్రై చేస్తున్నారు, కానీ ఇంకొక సడన్గా ఇంకొక బ్రోకర్ ద్వారా ఇంకొక పార్టీ వచ్చి ఇంకొక కొత్త ఇల్లు మీకు సడన్గా రావడం, ఇమీడియట్గా దాన్ని కొనుక్కోవడం కూడా జరుగుతూ ఉంటుంది. అలాగే ఫైనాన్స్ సౌకర్యం కూడా మీరు ఒక విధంగా సహకరిస్తుంటే అది అనుకోకుండా మీ బంధువుల దగ్గర నుంచో మీకు కావలసిన వాళ్ళు మీకు ఆర్థిక పరంగా సహకరించి మీకు తగు విధంగా సహాయపడటం జరుగుతుంటుంది. అంటే ఏదైనా ప్రయత్నం అవ్వచ్చు, మీరు ఒక విధంగా అనుకుంటే ఆ ప్రయత్నం వేరే విధంగా జరుగుతుంది. ఈ విధంగా మీకు మిత్రులు కానీ, స్నేహితులు కానీ, అలాగే రక్త సంబంధికులు కానీ సహకరించే అవకాశం ఉంది. దాని తర్వాత ఏంటంటే ముఖ్యంగా గురువు, అంటే గురువు చతుర్థాధిపతిగా అటు సప్తమాధిపతిగా భాగ్యస్థానంలో ఉన్నాడు. అంటే భాగ్యస్థానంలో ఉన్న ఏ గ్రహం అయితే ఉంటుందో ఆ గ్రహ కారకత్వాలు మనకి సక్సెస్ అవుతాయి. ఇప్పుడు పర్టికులర్గా ఏదైనా ఇల్లు కొనుక్కోవాలన్నా, వాహనం లేదా ఉన్నత విద్య, ఇవి మీకు నెరవేరుతాయి. దానికి కుజుడు లాభస్థానంలో ఉండడం వల్ల మరి మీరు అనుకున్నటువంటిది నెరవేరుతూ ఉంటుంది, మీ ప్రయత్నం సక్సెస్ అవుతుంది అన్నమాట.
ఇక సప్తమాధిపతిగా అంటే గురువు మళ్ళా భాగ్యంలో ఉన్నాడు. వివాహ ప్రయత్నాలు, ఏదైనా భార్యాభర్తల మధ్య విభేదాలు ఉంటే అవి శాశ్వతంగా పరిష్కారం అవడం. అలాగే మళ్ళీ భాగ్యస్థానం ఏం చెప్తూ ఉంటుంది? పుణ్యక్షేత్రాలు దర్శించడం, విదేశ ప్రయాణాలు, ఉన్నత విద్య, ఇవన్నీ కూడా మీకు అనుకూలమైనటువంటి స్థానాల్లో ఉండడం వల్ల, సో ఎంత అనుకూల స్థానంలోకి ఏ గ్రహం వచ్చినా కూడా 11వ స్థానంలో ఏదైనా గ్రహం వస్తే ఆ గ్రహం ద్వారా మీ యొక్క ప్రయత్నాలు నెరవేరుతాయి అన్నమాట. సో అందువల్ల ఏంటంటే ఈ విషయాలు మనం ఇప్పుడు అనుకున్నవన్నీ కూడా మీకు ఫేవర్గా ఉన్నాయి కాబట్టి మీ ప్రయత్నం వల్ల నెరవేరే అవకాశం ఉన్నది. అయితే వివాహ విషయంలో మాత్రం చాలా కన్ఫ్యూజ్ ఉంటుంది. ఒకేసారి ఒక 5-6 సంబంధాలు రావడం, అందులో ప్రతిదీ కూడా ఏదో కారణం వల్ల రిజెక్ట్ అవ్వడం కూడా జరుగుతూ ఉంటుంది. మళ్ళీ ఈ మధ్యకాలంలో 7, 9 మధ్య పరివర్తన రావడం, పంచమాధిపతి ప్రేమ వివాహానికి కారకుడైనటువంటి శని కూడా సప్తమంలో ఉండడం, ఇవన్నీ అటు ప్రేమ వివాహమా, పెద్దలు కుదిర్చిందా, కొత్తగా పరిచయం అయిందా, ఇన్ని రకాల తర్జన భర్జనలో ఫైనల్గా పెద్దలు కుదిర్చింది సాంప్రదాయమైన వివాహం జరిగే అవకాశం ఉన్నది. అయితే ఈ ప్రయత్నంలో చాలా వరకు వస్తూ ఉంటాయి అన్నమాట. మరి కొద్దిగా మనకి అర్హత లేనివి, వేరే వేరే సాంప్రదాయాలు ఉన్నవి, వేరే వేరే వస్తుంటాయి. బట్ ఇవన్నీ గురువు మనకి బలంగా ఉండడం, భాగ్యస్థానం ఏ పాపగ్రహ దృష్టి లేకుండా పరిపూర్ణంగా ఉండడం వల్ల కంపల్సరిగా మీకు ఒక సాంప్రదాయమైన వివాహం అనుకూలిస్తుంది. ఇక ఈ వారం అందే ఏర్పడినటువంటి షష్టగ్రహ కూటమి అనేది ఒక రోజే ఉండి ఇంకా 5 గ్రహాలు 7వ స్థానంలో మిగిలాయి. 7వ స్థానం అంటే మనకి ఒకటేమో వివాహం, రెండేమో విదేశ ప్రయాణం, అలాగే 3 వ్యాపారం, అలాగే మనం వ్యాపారం నిర్వహించినటువంటి కస్టమర్సు, ఖాతాదారులు, క్లయింట్సు, ఇవన్నీ కూడా సప్తమ స్థానం బట్టి తెలుస్తూ ఉంటాయి. ఇక అలాగే వృత్తి కూడా ఇంపార్టెంట్ సప్తమ స్థానం. ఎందుకంటే దశమాత్ దశమం కాబట్టి సప్తమ భావంలోకి వచ్చిన ప్రతి గ్రహం కూడా వృత్తి మీద ప్రభావం చూపుతూ ఉంటుంది. సో ఈ కారణం వల్ల మీకు అటు వివాహ విషయంలో ఒక క్లారిటీ ఉండదు, ఈ ఉద్యోగ విషయంలో ఒక క్లారిటీ ఉండదు. ఏ చేద్దామన్నా 4-5 అవకాశాలు రావడం, 4-5 రకాలుగా ఆలోచించడం, చివరికి డ్రాప్ అయిపోవడం జరుగుతూ ఉంటుంది.
దానికి తోడు రాశి అందే కేతుగ్రహ సంచారం వల్ల మంచి అవకాశం వచ్చినా జాతకుడు వదులుకుంటూ ఉంటాడు, చెడ్డ అవకాశం వచ్చినా కూడా దాన్ని కూడా వదులుకోవడం జరుగుతూ ఉంటుంది. ఈ విధంగా అవతల వాడిని కన్ఫ్యూజ్ చేస్తూ తనకు తాను కన్ఫ్యూజ్ అవుతూ చాలా ఇబ్బంది పడుతూ ఉంటాడు జాతకుడు. అందువలన ఏంటంటే ఏదైనా ముఖ్యమైనటువంటి నిర్ణయాలు తీసుకునేటప్పుడు, ఏదైనా అగ్రిమెంట్ చేసేటప్పుడు, ఏదైనా ఒక ఉద్యోగంలో చేరి దానికి ఏదైనా ఒక 2-3 సంవత్సరాలు అగ్రిమెంట్ ఇవ్వవలసి ఉంటే సాధ్యమైనంత వరకు అనుభవజ్ఞులైన వారితో సలహా తీసుకొని మరి ఆ అగ్రిమెంట్ చేసుకోవడం కానీ ఆ ప్రయత్నానికి ఓకే చెప్పడం కానీ చెయ్యాలి తప్ప తొందరపడి నిర్ణయం తీసుకుంటే మాత్రం దానివల్ల చాలా చాలా ఇబ్బందులు పడవలసి వస్తుంది. ఏదైనా మనకి అటు జన్మజాతకంలో కానీ గోచార రీత్యా కానీ గ్రహాలు ప్రతికూల స్థితిలోకి వచ్చి ఇబ్బంది పెడుతున్నప్పుడు సులభమైనటువంటి పరిష్కారాల ద్వారా మనం దాన్ని ఆ సమస్యల నుంచి బయటపడవచ్చు. అయితే ఆ సులభమైన పరిష్కారం తెలుసుకోవడంలోనే అసలు టెక్నిక్ అంతా ఆధారపడి ఉంటుంది. మరి ఇప్పుడు ఏర్పడినటువంటి 5 గ్రహాలు మీనరాశిలో ఉంటే మరి గురువు పరివర్తన ద్వారా, అలాగే కుజుడు జలతత్వ రాశిలో ప్రవేశం వల్ల ఇవన్నీ కూడా ఎక్కువ గ్రహాలు ఈ జలతత్వ రాశుల్లో ఉండడం జరుగుతూ ఉంది ఇప్పుడున్నటువంటి స్థితి. అంటే ఏదైనా ఒక రాశిలో శత్రుగ్రహాలు కలిసినప్పుడు ఆ రాశి కారకత్వాల్ని, ఆ గ్రహ కారకత్వాల్ని నాశనం చేస్తుంటాయి. మిత్రులు కలిస్తే నో ప్రాబ్లం, శత్రువులు కలిస్తేనే ప్రాబ్లం వస్తుంది. ఇక్కడ శత్రుగ్రహాలు ఒకే రాశిలో కలగడం వల్ల, మరి జలతత్వ రాశిలో కలగడం వల్ల మనం ఏవైతే శత్రుగ్రహాలు ఇబ్బంది పెట్టే గ్రహాలు ఉంటాయో వాటికి అభిషేకం చేయడం ద్వారా ఆ గ్రహాలు మనకి శాంతినిచ్చి మంచి మార్గాన్ని ఇస్తాయి. దానివల్ల మీరు శివుని యొక్క అంటే శని యొక్క అనుకూలత కొరకు శివుడికి అభిషేకం చేయడం, మరి చక్కని శుద్ధమైనటువంటి జలంతో అభిషేకం చేయడం వల్ల, రాహుగ్రహానికి అమ్మవారికి కుంకుమతో కలిపిన నీటితో అభిషేకం చేయడం వల్ల, మరి లక్ష్మీ అమ్మవారికి పాలతో అభిషేకం చేయడం వల్ల అంటే శుక్రగ్రహ అనుగ్రహం కోసం. మరి బుధుడు అక్కడ ఉండడం వల్ల బుధగ్రహ అనుగ్రహం కోసం మరి విష్ణుమూర్తిని అభిషేకం చేయడం వల్ల అంటే వెంకటేశ్వర స్వామికి అభిషేకం చేయడం వల్ల. ఇక గురుగ్రహానికి ఇంచుమించుగా దక్షిణామూర్తి, శివుడు కూడా ఓకే. కుజగ్రహానికి సుబ్రహ్మణ్య స్వామి. ఈ గ్రహాలకి అంటే వారి సమస్యను అనుసరించి వివాహం, రుణాలు సుబ్రహ్మణ్య స్వామి, ఉద్యోగం, ఆర్థిక బాధలు ఇవన్నీ శని భగవానుడి కంటే శనిగ్రహం వల్ల కాబట్టి శివుడికి. మరి వ్యసనాలు, అపకీర్తి, దుష్ట ఆలోచనలు, బ్యాడ్ క్యారెక్టరు ఇవి పోవాలంటే రాహుగ్రహం అమ్మవారికి కుంకుమ కలిపిన నీటితో అభిషేకం చేయడం. సో ఈ విధంగా అభిషేకం చేస్తూ మంచిది. అయితే ఏదన్నా ఇప్పుడు రేపు వస్తున్నటువంటి అంటే ఆల్రెడీ మనకు ముందుగా ఉన్నాం కాబట్టి మరి ఉగాది నాడు అంటే ఉగాది ముందు రోజు వచ్చే అమావాస్య రోజు ఏదైనా ఒక నదీ ప్రవాహంలో ఒక పీచుతో ఉన్న కొబ్బరికాయ సాయంకాలం సమయంలో వేయడం వల్ల కలుగుతుంది. సో ఇవన్నీ మనకు కాదు అనుకున్నప్పుడు మీరు ఏదైనా ఒక పుణ్య నదిలో స్నానం చేయడం వల్ల సమస్త గ్రహాల యొక్క ఇబ్బంది నుంచి తొలుగుతారు. అది ఎక్కువగా మనకి మన ప్రాంతాల్లో ఉన్నటువంటి అంటే విజయవాడ అవ్వచ్చు, రాజమండ్రి అవ్వచ్చు, కర్నూలు అవ్వచ్చు, ఎక్కడ మనకి కృష్ణా గోదావరి నదులు ప్రవశిస్తున్నాయో వాటి వల్ల. అలాగే ఆ అవకాశం కూడా లేనివారు చక్కగా ఏదైనా శివాలయంలో దర్శనం చేసుకొని ఆ శివుణ్ణి ధ్యానించుకోవడం వల్ల సమస్త దోషాలు తొలగే అవకాశం ఉంది. స్వస్తి.